దీపారాధన ఈ పొరపాట్లు చేయరాదు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయరాదు. మట్టి ప్రమిదలో చేయవలెను. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించరాదు. అగరబత్తితో వెలిగించవలెను. దీపారాధన చేసేటప్పుడు దేవుని వద్ద ఒక ఒత్తిలో దీపారాధన చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు కాబట్టి దీపాన్ని మనం అగరబత్తితోనే వెలిగించవలెను. దీపారాధన కుందికి 3 చోట్ల కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయవలెను. దీపారాధన శ్రీ మహావిష్ణువుకి కుడివైపున ఉంచవలెను. దేవుని పటం ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. కుడి భాగాన ఉంచవలెను. దీపం కొండెక్కితే 108 సార్లు ఓం నమః శివాయ అని జపించవలెను. పూజా సామాగ్రి. పూజ చేసేందుకు ప్రత్యేక వాతావరణం, మానసిక స్థితి అవసరం. భగవంతుడు సాదరంగా ఆహ్వానించడం, తమ ఆదరణ అందుకోమని ప్రార్థించడం చేస్తారు. హిందువుల ఇళ్లలో, దేవాలయాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. పూజా సామాగ్రి కంచు, రాగి వంటి లోహాలతో ప్రత్యేకమైన ఇష్టమైన రూపంలో తయారు చేస్తారు. ఒక ప్రాంతానికి మరో ప్రాంతానికి కొద్దిగా తేడాగా ఉన్నప్పటికీ ప్రధానంగా ఉపయోగించే సామాగ్రి ఒకటే. పూజా సామాగ్రిలో మొదట ప్రధానమైనది కుంది. దీపారాధన వెలిగించేందుకు వాడే కుంది చిన్నది, పెద్దవిగా ఉంటాయి. దేవాలయాల్లో పెద్దవిగా వాడతారు. వాటిలో 5 ఒత్తులు వెలిగించేందుకు వీలుగా పుష్పం లాంటి భాగంలో పై ఎత్తున ఉంటుంది. ఈ కుండీల రూపాలు భిన్నంగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో దీపం లక్ష్మీ కుందులు వాడతారు. అది దేవతామూర్తి రూపంలో ఉన్న కుంది. దారపాత్ర. దారపాత్ర అనేది చాలామందికి తెలియదండి. దారపాత్ర అనేది ఓన్లీ దేవాలయాల్లోనే ఉంటాయి. ఇది ఇళ్లల్లో కన్నా దేవాలయాల్లో కనిపిస్తుంది. శివలింగం మీద నిత్యం అభిషేకం కోసం ఏర్పాటు చేసినది. ఇది త్రిభుజ ఆకారంలో పైన వెడల్పుగా కింద మోన తేలి ఉంటుంది. మోన తేలిన ప్రదేశంలో గోముఖం అమరుస్తారు. ఆరతి. ఆరతి ఇచ్చేందుకు ప్రత్యేకంగా చేయించిన వస్తువు ఉంటుంది. ఒత్తులు వెలిగించి దేవుని ఆరతి ఇచ్చేందుకు పట్టుకొనుటకు పీఠం భాగం ఉంటుంది. హారతి భగవంతుడికి ఇచ్చి భక్తులు కళ్ళకు అద్దుకునేందుకు ఇస్తారు. పంచపాత్ర. పంచపాత్రకు చాలా ప్రాముఖ్యం ఉందండి. పూజకు ముందు ఆచమనం చేసేందుకు పవిత్ర జలాన్ని లేదా పాలను పోసి ఉంచుకుంటే రాగి పాత్ర, దాన్ని పంచపాత్ర అని కూడా అంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you watching my video.